Hi అండి, welcome back to my channel Teju Telugu vlogs. ఈరోజు మన కిచెన్లో gutti vankaya curry చాలా సులభంగా, ఈజీగా, సింపుల్ ప్రాసెస్లో హడావిడి లేకుండా ఉదయాన్నే మనము లంచ్ బాక్స్ కూడా రెడీ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అయితే నేను చూపించబోతున్నానండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గుత్తి వంకాయలకి కావాల్సినవి అయితే ఫ్రెష్ వంకాయలు. అడవికి రాజు సింహం అయితే కూరల్లో రారాజు వంకాయ కదా. ఈ వంకాయ కూర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు. నాకు ఈ vankaya curry అంటే చాలా ఇష్టము. అందులోనూ గుత్తి వంకాయ అంటే మరింత ఇష్టము. చాలా మంది ఇది పెద్ద ప్రాసెస్ అని విడిచిపెట్టేస్తూ ఉంటారు. కానీ దీనికి మెయిన్గా మసాలా చేసుకుంటే దీని అంత సింపుల్ రెసిపీ ఇంక వేరేదేమీ ఉండదు. ఇలా టక్కున ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ముందుగా ఫ్రెష్ వంకాయలు తీసుకొని ఈ విధంగా ఒక వంకాయని 4 భాగాలుగా చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. లోన పుచ్చులు గట్రా ఉంటే చూసుకొని కట్ చేసుకోండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి. ఇలా అన్ని వంకాయలను కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుంటే అవి బ్లాక్గా అవ్వు. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఎండుమిర్చి, నువ్వులు, ధనియాలు, పల్లీలు అయితే సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకున్నాను. ఇవైతే మసాలా ప్రిపరేషన్ కోసం అయితే పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు వేరొక ప్యాన్లో ఆయిల్ వేసి ఈ వంకాయల్ని ఒకటి ఒకటి చొప్పున వేసుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. ఫ్రై చేసుకోవాలి. మిడిల్ మిడిల్లో చూస్తూ ఉండాలి మాడిపోకుండా. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టి 10 మినిట్స్ 10 మినిట్స్ చూస్తూ ఉండాలి. ఇంతలోగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. gutti vankaya curry ఆ ప్రాంతాలు బట్టి వాళ్ళ అభిరుచులు బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. ఎలా చేసినా కూడా దీని టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. దీన్ని ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు. చాలా టేస్టీగా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నేను ముందుగా ఫ్రై చేసుకున్న ఈ మసాలాలన్నీ ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, ఇంకా కొంచెము టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. కావాలంటే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవి స్కిప్ చేశాను. ఇందులోనే కొంచెం చింతపండు, కల్లుప్పు యాడ్ చేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. దీన్ని బాగా ఫైన్ పేస్ట్లా తయారు చేసుకోవాలి. చాలామంది గుత్తి వంకాయ చేసేటప్పుడు స్టఫింగ్ కూడా చేస్తూ ఉంటారు. అది కూడా ఒక ప్రాసెస్. కానీ అలా చేసేదానికన్నా ఇలా చేసి చూడండి, చాలా అద్భుతంగా టేస్టీగా ఉంటుంది. చూడండి, వంకాయలు అయితే బాగా మగ్గిపోయాయి, ఇవి బాగా ఫ్రై అయ్యాయి అన్నమాట. ఇలానే 10 10 మినిట్స్ చూస్తూ మనము ఈ వంకాయల్ని బాగా మెత్తగా ఫ్రై అయ్యేటట్టు చేసుకోవాలి. ఇప్పుడైతే వేరే ప్లేట్లోకి ఈ ఫ్రై అయిన వంకాయల్ని ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక ఆకు, ఒక చెక్క వేసుకున్నాను ఫ్లేవర్ కోసం అయితే.
ఇవి ఆప్షనల్, కావాలంటే మీరు స్కిప్ చేసేయచ్చు. ఇందులోనే కొంచెము పసుపు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. మనము ఆయిల్లో పసుపు యాడ్ చేసుకుంటే మంచి కలర్ వస్తుంది. ఇదే కర్రీ కాదు, ఏ కర్రీకైనా ఆయిల్లో పసుపు యాడ్ చేసుకోండి, ఆ కర్రీకి మంచి కలర్ వస్తుంది అనమాట. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని ఆ ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉందో ఈ గ్రేవీ అయితే, చాలా టెంప్టింగ్గా ఉంది కదూ. ఇప్పుడు ఇందులోనే కొంచెము జీలకర్ర, ధనియాల పొడి, రుచికి సరిపడా కారం వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకొని గ్రేవీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనము ఫ్రై చేసుకున్న ఆ వంకాయలు ఉన్నాయి కదండి, గుత్తి వంకాయల్ని వన్ బై వన్ ఇందులో యాడ్ చేసుకొని ఒక 20 to 10 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే టేస్టీగా అయితే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎక్కువగా కలపొద్దు, వన్ బై వన్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నారంటే టేస్టీగా అయితే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుందండి. ఈజీగా సింపుల్గా మనము ఇంట్లోనే ఇలా వంకాయలతో టేస్టీగా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది రోటీలోకి, చపాతీలోకి, అన్నంలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. గుత్తి వంకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? అందరికీ కూడా వంకాయ అంటే ఇష్టంగానే ఉంటుంది, టేస్టీగానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీ హస్బెండ్కి, మీ పిల్లలకి టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వారైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. ఈ వీడియోలో నేను ఏదైనా తప్పు చేసుకుంటే నాకైతే కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే క్లియర్ చేసుకుంటాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వారైతే మరిన్ని వీడియోస్ కోసము సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you, bye bye.